నూట ముప్పై ఆరు నూట ముప్పై ఆరు సంవత్సరాలు బ్రతుకుతాం. ఇది నమ్మలేని నిజం. ఎందుకంటే మన తాత ముత్తాతలు పూర్వీకులు వంద సంవత్సరాల పైన ఉన్నవారు కూడా ఇప్పటికీ ఉన్నారు. మన ఊర్లలో చూస్తూ ఉంటాం, సీసీ క్యాంప్స్ అంటాం వాళ్ళని మేము. ఎందుకంటే ఇంటి ముంగట కూర్చుంటారు కదా, సీసీ క్యాంపులు వాళ్ళే. అప్పుడు వెనకట సీసీ క్యాంపులు లేవు లేవు కదా అప్పుడు, వీళ్ళే సీసీ క్యాంపులు అన్నట్టు. అంటే వాళ్ళు అంత ఆరోగ్యవంతంగా ఎందుకు ఉన్నారు, మనం ఎందుకు ఉండట్లేదు? ఇప్పుడున్న కాలంలో ఐదు సంవత్సరాల అబ్బాయి, ఐదు సంవత్సరాల అమ్మాయి, ఆరు సంవత్సరాల అబ్బాయి ఇట్లా హార్ట్ అటాక్తో చనిపోతున్నారు, మనం వింటూనే ఉన్నాం. డీజే ఏదైతే పెళ్లి భరత్లో కూడా పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్ల కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి. అంటే ఇలా రకరకాల ఎందుకు జరుగుతుంది అంటే మనం తీసుకునే ఆహారంలో ఆహార లోపం అవుతుంది. ఏది పౌష్టికాహారం అనేది తీసుకోవట్లేదు, పోషకాలు అనేటివి మిస్ అవుతున్నాయి. మరి ఆ పోషకాల్ని మనం రెగ్యులర్గా తీసుకుంటే, ఏదైతే నూట ముప్పై ఆరు రకాల పోషకాలు తీసుకుంటే మనము నూట ముప్పై ఆరు సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉంది. అది తీసేయండి, నూట ముప్పై ఆరు వదిలేయండి, దాంట్లో ముప్పై ఆరు ముప్పై ఆరు వదిలేయండి, వంద సంవత్సరాలు అంటే బతుకుతాం మనం, అంతే కదా. బతుకుదామా వంద సంవత్సరాలు? నమ్మకం లేదు ఫస్ట్ మన మీద మనకే, అంతే కదా. నమ్మకం నమ్మకం లేదు కదా. ఎస్, ఎందుకంటే మీరు వంద సంవత్సరాలు దీర్ఘాయుష్గా ఉంటారు మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ వాడితే, ఇది హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో భాగంగా మన దగ్గర అకాయ్ సోనా గురించి డెమో చేద్దాం మనం ఒకటి ఫస్ట్. ఓకే, మైక్ అవసరమా? వినబడుతుంది కదా? ఓకే సార్, కొంచెం హెల్ప్ చేయండి. వాడుతున్నారా? ఎవరెవరు వాడుతున్నారు? ఓ సూపర్, క్లాప్స్ మీకు. ఎవరైతే వాడతలేరో ఇప్పటి నుంచి వాడండి
నేను అవి మూడు వాడిన సార్.
సార్.
కొంచెం చేయి
ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయి సార్.
మంచిది. చేయి పోతుంది.
స్టిక్ మంచిగా తేవాల్సింది.
సార్ ఇదేంటి?
వాటర్.
వీళ్ళు ఏం కనబడుతుంది?
Water water.
Water.
Water, glass, అంతే కదా, అంతే కదా.
ఆహా! గ్లాస్ రెండు కనిపిస్తుంది.
ఓకే, అయితే ఇది మన కొద్దిసేపు మన బాడీ అనుకుందాం, మన మానవ శరీరం.
హ్మ్.
ఈ శరీరం లోపల ఏం జరిగేది మనకు తెలుస్తుందా? ఎంఆర్ఐ స్కాన్లో కూడా దొరకాయి కొన్ని, మా దగ్గర దొరుకుతలే అంటారు డాక్టర్లు కూడా, అంతే కదా. అంటే మన బాడీలో ఏం జరుగుతుంది, ఇది నేను అందుకనే ట్రాన్స్పరెంట్ కనబడేటట్టు పెట్టాను. మన లోపల ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, మన బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది, అది అందరికీ తెలుసు.
హ్మ్.
ఆ వాటర్ కూడా స్వచ్ఛమైన వాటర్ అయి ఉండాలి. కానీ నేను మినరల్ వాటర్ పోసిన, అంటే ఏంటి, కల్తీ అయిపోయింది కదా. స్వచ్ఛమైన వాటర్ తాగుతున్నాను ఇప్పుడు? నో. మా ఊర్ల సైడ్ అయితే పొలాల కాడికి వస్తారు కదా కూలోళ్ళు, మినరల్ వాటర్ లేనిది మేము కూలికే రామంటున్నారు. నిజం, ఇది నిజం. Can water compulsory కావాలి కదా. అయితే ఈ వాటర్ అనేది కలుషితం ఫస్ట్ మన బాడీకి ఇచ్చేసాం. దీంతో పాటు మనం లేవగానే ఏం చేస్తామండి? టీ తాగుతాం. ఓకే, కొందరు మా పల్లెటూర్లలో ఏం చేస్తారు, సద్దన్నం ఉంటుంది కదా, సద్దన్నం తింటారు మంచిగా.
తిన అన్నమే తిన.
ఓకే, అయితే రైస్ తీసుకున్నాను నేను, మన బాడీకి ఇచ్చినాం. ఈ రైస్లో ఏమేమి మనం ఏమేమి వాడతాము? కర్రీస్ వాడాలి కదా కంపల్సరీ. ఊరికి మీరు అది
కొత్త కొత్తది అది.
వస్తుందా అండి? Betadine, iodine, కెమికల్ సొల్యూషన్ అంటారు ఇది.
iodine. హ్మ్.
ఓకేనా? అయితే ఇది మన ఉప్పులో కలుస్తుందండి. ఉప్పు అంటే ఏంటండి?
Iodine.
Iodine, iodide salt, రకరకాల. ఎంత తెల్లగా ఉంటే అంత మంచిది ఉప్పు మనకు. కొంచెం కూడా నల్లగా కూడా కనబడద్దు, కనబడితే పక్క పడేస్తాం. ప్యూర్ వైట్గా ఉండాలి. మన బాడీకి ఉప్పు ఇచ్చాం, కారం ఇచ్చాం, మసాలాలు ఇచ్చాం, టీ ఇచ్చాం, కాఫీ ఇచ్చాం,
అది నిండిపోతుంది.
ఏం కాదు నిండదు. ఓకే, మన ఇంటికి బంధువులు వస్తే లేడీస్కి అయితే థమ్స్అప్. ఇప్పుడు ఎండాకాలం ఫుల్ గిరాకీ.
స్ప్రైట్, థమ్సప్, మాజాలు,
ఓకేనా? సాయంత్రం మనల్ని అడిగేది
బజ్జీలు బజ్జీలు.
మీరు బజ్జీలు, నేను అందుకే వాళ్ళని అడిగిన. ఇవన్నీ ఇచ్చామండి, మన బాడీకి ఇచ్చాం. ఈ కెమికల్ అనేది మొత్తం ఇచ్చాం. దీనికన్నా ఇంకా విపరీతమైన కెమికల్స్ మన బాడీకి ఇస్తున్నాం తెలిసి తెలియక, గాలితోని.
గాలి.
ఓకేనా? పొల్యూషన్, ఇప్పుడు మొత్తం పొల్యూషన్.
పొల్యూషన్.
సిటీలో ఉన్న వాళ్ళకి మాత్రం ఘోరంగా ఉన్నది ఇక సినిమా, అంతే కదా.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఏదైతే ఈ బాడీకి కెమికల్స్ ఇచ్చామో, ఈ బాడీలో ఉన్న కెమికల్ అనేది పూర్తిగా బయటికి రాదండి.
సిక్స్టీ పర్సెంట్ అబ్జర్వ్ అవుతుంది, ఫార్టీ పర్సెంట్ బాడీలో ఉండిపోతుంది. ఈ బాడీలో ఉన్న ఈ ఏదైతే కెమికల్ ఉందో మన ఆర్గాన్ల మీద ఫైట్ చేస్తూ ఉంటా ఉంటుంది. ఏం దొరకదు దానికి, ఆర్గాన్ దొరుకుతుంది. మన కిడ్నీ కానీ, మన హార్ట్ కానీ, మన లంగ్స్ కానీ, మన బ్రెయిన్ కానీ ప్రతి దాని మీద ఫైట్ చేస్తుంది. చేసినప్పుడు ఏమవుతుంది, మనం ఏదైతే ఆర్గాన్ అనేటి క్రమక్రమంగా క్షీణించిపోతూ ఉంటా ఉంటాయి. దాంతోనే మనకు విపరీతమైన జబ్బులు అనేది స్టార్ట్ అవుతున్నాయి. బీపీ, షుగరు, థైరాయిడ్, వెయిట్, ఇలా ఇట్లా రకరకాల జబ్బులు, మోకాళ్ళ నొప్పులు కానీ. ఓకే, దీనివల్ల ఏమైతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి అవుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, మనము మన బాడీ లోపల మనం ఇచ్చిన ఫుడ్ ఏమైంది సార్? డెమో చూడలే అన్నారు కదా కొందరు, అందుకే వాళ్ళు చూపిస్తాం. హాస్పిటల్ పోతాం, డాక్టరే దేవుడు. ఎవరైనా డాక్టర్ ఉన్నారా? తిట్టుకోకండి, డాక్టరే దేవుడు అంతే కదా. మరి డాక్టర్ దగ్గర పోతే ఏమిస్తాడు? మళ్ళీ మంది ఇచ్చిండు, ఓ తగ్గుతుంది బాగుండు అంతేనా? అది పూర్తిగా తగ్గదు. తర్వాత ఏమైందంటే ఈ బాడీలో మొత్తం విషం అనేది ఇంకా విపరీతం అయిపోయింది. దీర్ఘకాలిక వ్యాధులు అనేటివి రావడం జరుగుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా మన కంపెనీ ఏం చేసిందంటే ఇది ఒక పదిహేను రకాల బెర్రీస్, పదిహేను రకాల బెర్రీస్ పదిహేను రకాల బెర్రీస్ మనం తీసుకోవాలంటే మన దగ్గర ఇప్పుడు దొరకవు. ఇక్కడ నీకు హైదరాబాద్లో కూడా దొరకవు ఈ పదిహేను రకాల బెర్రీస్, నిజంగా చెప్పాలంటే. ఓకేనా? ఈ పదిహేను రకాల బెర్రీస్ కనుక మనం తీసుకుంటే దీంట్లో ఏంటి, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే దీని మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీంతో గ్యాస్ట్రిక్ సమస్య కానీ, అల్సర్ సమస్య కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లంగ్స్ ప్రాబ్లమ్స్ కానీ, లివర్ లివర్ని ప్రొటెక్షన్ చేస్తుంది. ప్రతి ఒక్కటి ఆకలిని, అంటే మన ఆకలి దాన్ని ఏమంటారు, ఆకలి వేయట్లేదు కొందరికి, అలాంటి వాళ్ళకు ఇది తాగంగానే వాళ్ళకు ఆకలి అనేది వేస్తుంది. ఈజీగా డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. అన్ని రకాల ఒక మనకు బాడీకి ఏదైతే ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయో అన్ని రకాల ప్రాబ్లమ్స్ మనం బయటపడవచ్చు. లేడీస్కి అయితే పీసీఓడి సమస్య కానీ, ఓకే, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కానీ, ప్రతి దానికి సూపర్ ప్రోడక్ట్ అంటాను నేను. ఎనర్జీ వస్తుంది, మళ్ళీ యాక్టివ్గా ఉంది, మనం యాక్టివ్గా ఉంటాం. మరి ఏం చేస్తుంది దీంట్లో మనం రోజు మనం తీసుకుంటే, మన బాడీకి తీసుకుంటే ఏమవుతుంది అనేది కావాలి. సార్ ఇది కూడా కొత్తదా పాతదా?
అది one year two year back.
Sir ఇక్కడ మనం రోజు ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ మన బాడీకి ఇచ్చాము ఎర్లీ మార్నింగ్ పరిగడుపున. ఏమైందండి?
క్లీన్ అయిపోయింది.
క్లీన్ అయిందా?
అయ్యింది డిటాక్స్ అయ్యింది అయ్యింది క్లీన్ అయింది.
చప్పట్లు కొట్టరా? కంపెనీకి ఒకసారి హెడ్స్ అప్ చెప్దామా?
ప్రతి ఒక్కరు ఐదు ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. ఎవరెవరు వాడొద్దు అని అంటే మన బాడీలో ఇన్ఫ్లుయెన్స్ రాడ్స్ ఉంటాయి కదా, రాడ్స్ ఉన్న వాళ్ళు వాడద్దు, హార్ట్లో స్టంట్లు వేసిన వాళ్ళు వాడద్దు, ఓకేనా? బైపాస్ సర్జరీలు ఇవన్నీ ఉంటాయి కదా. అండ్ ఇంకొకటి ప్రెగ్నెన్సీ లేడీస్కి ఇవ్వద్దు. మిగతా ఎవరైనా వాడుకోవచ్చు. మన జిఆర్ఎల్ సార్కి ఫోన్ చేసి మీ యొక్క ప్రాబ్లం ఏందో దాన్ని బట్టి మీరు వాడుకోవచ్చు, ఓకేనా? ఇది ఒక ప్రోడక్ట్ అండి. ఇది ఎవ- ఎప్పుడు వాడాలి అంటే పరిగడుపున ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేయగానే, బ్రష్ చేయకుండా పర్లేదు, ఫస్ట్ ఇది తాగండి, తర్వాత బ్రష్ చేయండి బ్రష్, ఓకేనా? ఒక్క ఒక్కసారి వన్ టైం వాడచ్చు. ఇది ఓకే, బాగుంది. తర్వాత మన బాడీలో.